భారీ వర్షాల నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు తీసుకోవలసిన జాగ్రత్తలు. వాగులు, వంకలు, నదుల వద్ద వరద ప్రవాహం అధికంగా ఉంటుంది. కావున వాటి వద్దకి ఎవరు వెళ్లవద్దు. రైతులు పొలాల్లో విద్యుత్ మోటార్ల వద్ద జాగ్రత్తగా ఉండాలి. వర్షాలు పడేటప్పుడు విద్యుత్ స్తంభాలను గాని వైర్లను గాని చేతులతో తాకవద్దు. మానేరు పరివాహక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జలాశయాలు, చెరువులు, వాగులు, ప్రాజెక్టుల వద్దకు మత్స్యకారులు, ప్రజలు ఎవరు కూడా చేపల వేటకు వెళ్లకూడదు. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, కాలువలు, రిజర్వాయర్లు, చెరువుల వద్దకు వెళ్లరాదు. వర్షం వల్ల వాహనాలు స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంది. కావున పరిమిత వేగంతో నడపాలి. భారీ వర్షాలు కారణంగా అత్యవసరమైతేనే ఇంటి నుండి బయటకు వెళ్లాలి. పిల్లలు, యువకులు నది దగ్గరకు సెల్ఫీలు తీసుకోవడానికి, ఈతలు కొట్టడానికి వెళ్లకుండా తల్లిదండ్రులు దృష్టి సారించాలన్నారు. విపత్కర సమయాల్లో సహాయం కోసం డయల్ 100కి లేదా దగ్గరలో ఉన్న పోలీస్ వారికి సమాచారం అందిస్తే తక్షణ సహాయక చర్యలు చేపడతాం. రాజన్న సిరిసిల్ల పోలీస్.